బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా vemulawada పట్టణంలో మంగళవారం బీజేపీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు సంతోష్ బాబు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మతం పేరుతో విభజించబడ్డ దేశాలలో మైనార్టీలుగా ఉన్న హిందువుల బ్రతుకులు చాలా దుర్భరంగా ఉన్నాయని అన్నారు. బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు దేశ జనాభాలో 22% ఉన్న హిందువులు నేడు కేవలం 6% పరిమితం అవ్వడం అక్కడ జరుగుతున్న ఆకృత్యాలకు నిదర్శనమని పేర్కొన్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులలో కేవలం మతం పేరుతో హిందువుల మాన ప్రాణాలు, ఆస్తులు దోచుకోవడం కాకుండా వారిని మతం పేరుతో దాడులు చేయడం చాలా దురదృష్టకరమైన పరిణామమని అన్నారు. ఇలాంటి సంఘటనలను భారత జాతి మొత్తం ఖండించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రూరల్ మండలం అధ్యక్షుడు జక్కుల తిరుపతి, పిన్నింటి హనుమన్లు, మైలారం శ్రీనివాస్, మెరుగు లక్ష్మణ్, జింక అనిల్, నామాల శేఖర్, బిళ్ల కృష్ణ, వావిలాల నర్సయ్య, పట్టణ ప్రజలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దాదాపు భారతదేశం స్వతంత్రం పొంది మరి మతం పేరు మీద విభజన జరిగి 75 సంవత్సరాల పైన గడిచింది. మరి హిందువులు ఉన్నటువంటి మరి దేశం మరి దాదాపుగా 3 నుంచి 4 దేశాలు. మరి మిగతా దేశాల్లో చూసుకుంటే మరి ఒకప్పుడు బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు దాదాపు ఆనాటి జనాభాలో 22% ఉన్నటువంటి హిందువులు మరి ఈరోజు చాలా దుర్మార్గమైన పరిస్థితులలో కేవలం 6 నుంచి 7% లోపలికే మరి వారు రావడం జరిగింది. దీనికి కారణం ఎవరు? దయచేసి ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. ఇంకో పక్క చూసుకుంటే మరి పాకిస్తాన్లో హిందూ అనే పదంతో పాటు హిందూ కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడ్డది. మరి నేడున్నటువంటి బంగ్లాదేశ్ పరిస్థితులలో మరి హిందువును చాలా చులకన చూడడం, హిందువులపై దాడులు చేయడం, హిందువుల యొక్క మాన ప్రాణాలు దోచుకోవడం, కనీసం హిందువును మనిషిగా కాకుండా మరి మతం పేరు మీద చూడడం అనేది చాలా బాధాకరమైనటువంటి పరిచర్య. మరి ఒక రకంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు మరి ఇప్పటికైనా మేలుకొని మరి ఐకమత్యం ఏందో మనం చూసుకోకుంటే మరి రానున్న రోజుల్లో మనకు కూడా మరి ఒక పాకిస్తాన్లోని హిందువులాగా మరి బంగ్లాదేశ్లోని హిందువులాగా మన పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది. మరి దేవాలయంలో దైవం మొక్కడం ఎంత మరి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఎంత ఇంపార్టెంట్ అని మనం అనుకుంటున్నామో మన ధర్మం పట్ల కూడా మనం అంతే మరి మనం ఐకమత్యంతో ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇప్పటికైనా ఒక హిందూ ఆలోచించండి. మరి తోటి మన పక్క దేశంలో మన హిందువులపై జరుగుతున్న దాడులందరూ కూడా మనం ముక్త కంఠంతో ఖండించి మరి ప్రతి దాంట్లో మరి తలదూర్చేటువంటి ఐక్యరాజ్య సమితి.